భావిస్తున్నా. నిజంగా నేను ఏ క్షణాన నాకు ఏ కార్యక్రమం ఇవాళ ఆదివారం ఉండడం నా అదృష్టం అనుకుంటాను. ఇవాళ ఆదివారం అవడం నేను ఇక్కడికి రాగలిగినా, లేకపోతే నేను ఇంత గొప్ప కార్యక్రమాన్ని మిస్ అయ్యేటోన్నానని చెప్పేసి నేను ప్రతిక్షణం బాధపడుతూనే ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున, అన్నలారా మీ అందరి పేరు నాకు అంతగా గుర్తుకు లేదు కాబట్టి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా కోటి ఇచ్చైనా కోమటితోటి స్నేహం చేయాలని చెప్పేసి ఒక సామెత ఉంటుంది. ఎందుకు అని అంటే వాళ్ళ దగ్గరనే వ్యాపార లక్షణాలు ఉంటాయి, వాళ్ళ దగ్గరనే జీవి జీవించేటువంటి లక్షణాలు ఉంటాయి, జీవితానికి కావలసినటువంటి అన్ని మార్గాలు వాళ్ళ దగ్గరనే కనిపిస్తాయి. నేను ఒక ముదిరాజు బిడ్డనైనా కూడా నా దోస్తులందరూ కోమట్లే ఉంటారు ఎక్కువ శాతం. ఎందుకంటే వాళ్ళు ఒక పైసను ఏ విధంగా ఖర్చు పెట్టాలి, దాన్ని ఏ విధంగా పొదుపు చేయాలి అనేటువంటి ప్రతి విషయాన్ని వాళ్ళు ఎప్పుడు కులంకషంగా నాకు వివరిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాన్ని పిలిచినటువంటి మీ అందరికీ పేరు పేరున తల్లి తల్లులారా అన్నలారా మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. సత్యంగా నీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. నన్ను గుర్తించి నాకు ఫోన్ చేసి నువ్వు రావాలని చెప్పేసి ఒత్తిడి తీసుకొచ్చినారు. చాలా thank you. Thank you.
ధన్యవాదాలన్నా. ముదిరాజులు కోమట్లు ఒకటే అన్న, ఇద్దరు అమాయకులే.